న్యూస్ 81కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని గణేష్ నగర్లో గల 8వ వార్డులో ఇండిపెండెంట్ అభ్యర్థి కొక్కుల రమేష్ ఈరోజు తనకు కేటాయించిన ఆపిల్ గుర్తుపై ఓటు వేసి తనని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వార్డు ప్రజలను అభ్యర్థించారు. గతంలో అతి తక్కువ మెజార్టీతో తాను ఓటమి చవి చూశానని, నేను ఓడిపోయిన కానీ ప్రజలకు దగ్గరై ఎమ్మెల్యే సహకారంతో అర్హులైన వారికి డబుల్ బెడ్ రూమ్ ఇల్లు, ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, సీసీ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరచడానికి కృషి చేశానని, నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే వార్డు ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందిస్తానని 8వ వార్డ్ ప్రజలకు పాదాభివందనం చేస్తూ వేడుకుంటున్నానని ఇంటింటికి తిరుగుతూ ఓట్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో కొక్కుల రమేష్, శైలజారాణి, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
8వ వార్డు ప్రజలకు నమస్కారం. జగిత్యాల మున్సిపల్ ఎన్నికలలో భాగంగా 8వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా కొక్కుల రమేష్, ఎల్జీ గార్డెన్ అను నేను పోటీ చేస్తున్నాను. గత ఎన్నికలలో అతి తక్కువ ఓట్లతో ఓడిపోయాను. ఇప్పుడు అందరూ నన్ను ఆదరించి గత 6 సంవత్సరాల నుండి నేను చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, సీసీ రోడ్లు కానీ, సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ నిరంతరం 6 సంవత్సరాల నుండి నేను కష్టపడి పనిచేస్తున్నాను. దానికి గుర్తింపుగా అందరూ నన్ను యాపిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను. మీ అందరి సహకారంతో గెలిచి మళ్ళీ వార్డులో బడి ప్రైమరీ స్కూల్ను మరియు మిషన్ భగీరథ వాటర్ ఇంటింటికి రావడానికి మరియు రేషన్ షాపు అందరికీ అందుబాటులో తేవడానికి ఎమ్మెల్యే సంజయ్ కుమార్ సహకారంతో అందిస్తానని ప్రజలకు మాట ఇస్తున్నాను. మీ అందరూ దయచేసి యాపిల్ గుర్తుపై ఓటు వేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రార్థన. యాపిల్ గుర్తుకే మన ఓటు, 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 గుర్తుకే మన ఓటు, యాపిల్ గుర్తుకే మన ఓటు, కొక్కుల రమేష్ యాపిల్ గుర్తుకే మన ఓటు, కొక్కుల రమేష్ యాపిల్ గుర్తుకే మన ఓటు, కొక్కుల రమేష్ యాపిల్ గుర్తుకే మన ఓటు, కొక్కుల రమేష్.
ఒక్క 10 నిమిషాలు రమేష్ వాళ్ళు వచ్చింది. రమేష్ ప్రచారం.
గత ఎన్నికలలో పోటీ చేసి ఓడిపోయిన 6 సంవత్సరాల నుండి నిరంతరం ప్రజలకు సేవ చేస్తూనే ఉన్నాను. ఎంతోమందికి డబుల్ బెడ్రూమ్లు, గృహజ్యోతి ఉచిత కరెంటు అందించాను. గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ సహకారంతో మున్ముందు పారిశుద్ధ కార్యక్రమాలు కానీ, ఇంకా డబుల్ బెడ్రూమ్లు రాని వారికి అందించడానికి కానీ మీ అందరి సహకారంతో కృషి చేస్తానని, నన్ను యాపిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని 8వ వార్డు ప్రజలందరినీ పాదాభివందనం చేసి వేడుకుంటున్నాను.
రేషన్.
వార్డులో నిరంతరం అందుబాటులో అందరికీ ఉంటూ ఎంతోమందికి రేషన్ కార్డులు మరియు గృహజ్యోతి సబ్సిడీ ఇవ్వడం జరిగింది. నాకున్న ఎల్జీ గార్డెన్ ద్వారా గణేష్ నగర్ సంక్షేమ మండలికి మరియు వార్డులో ఉన్న అనేక మందికి సేవ చేస్తున్నాను. గణపతి పండుగలకు కానీ, హోలీకి కానీ, ఉగాది పండుగలకు కానీ కుటుంబ సభ్యులందరికీ కుటుంబం అందరితో కలిసి సంతోషంగా గడపడానికి నేను కూడా తోడ్పడుతున్నాను. అలాగే మిగతా ఆత్మీయులందరికీ కూడా నా వంతుగా తక్కువ రేటుకే ఎల్జీ గార్డెన్ అందించడం జరుగుతుంది. మున్ముందు మీకు మరిన్ని సేవలు చేయాలంటే నా ఆపిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని నా యొక్క ప్రార్థన.